పార్వతీపురం మన్యం జిల్లాలో గ్రామీణ వైద్యులు చేపడుతున్న న్యాయమైన పోరాటానికి మద్దతు పలికిన సిఐటియు జిల్లా నాయకులు ఆరోగ్య కేంద్రాల వైద్యులు సమస్యలు పరిష్కరించాలని కోరుతూ సిఐటియు నాయకులు డిమాండ్ చేశారు. గత ఏడాదిగా అనేక దశలలో ప్రభుత్వానికి తమ సమస్యలు పరిష్కరించాలని గ్రామీణ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యులు విజ్ఞప్తులు చేసినప్పటికీ ప్రభుత్వము సమస్యలు పరిష్కరించడానికి చర్యలు చేపట్టకపోవడం పట్ల జిల్లా కమిటీ తీవ్ర నిరసన వ్యక్తం చేసింది.
ప్రమోషన్లో రిజర్వేషన్ కొనసాగించాలి. వైద్యుల ఐక్యత వర్ధిల్లాలి. వైద్యుల ఐక్యత వర్ధిల్లాలి.
నా పేరు డాక్టర్ వినోద్ కుమార్. నేను ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల సంఘం రాష్ట్ర కోశాధికారి మరియు అఫీషియల్ స్పోక్స్ పర్సన్. సో గత సంవత్సర కాలంగా ప్రభుత్వానికి మా సమస్యలన్నీ కూడా మేము నివేదిస్తూ వస్తూ ఉన్నాం. ముఖ్యంగా పీజీ సర్వీస్ రిజర్వేషన్ కానీ, అలాగే టైం బౌండ్ ప్రమోషన్స్ కానీ, ట్రైబల్ అలవెన్సెస్ కానీ, సంచార చికిత్సకి వాళ్ళు ఇస్తా ఉన్న అలవెన్సెస్ కానీ, అలాగే నేషనల్ ఇంక్రిమెంట్స్ తదితర సమస్యలన్నీ సంవత్సర కాలంగా మేము ప్రభుత్వానికి నివేదిస్తూ ఉన్నాం. అయినా కూడా ప్రభుత్వం వీటి మీద ఏ చొరవ తీసుకోకుండా గత సంవత్సరం ఏదైతే మేము వీటన్నిటిని పరిష్కరిస్తామని చెప్పి గత సంవత్సరం ఇదే సమయంలో మాట ఇచ్చిందో ఆ మాట తప్పిన దానికి మేము ఈ నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం.
మన్యంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్న ఒక వైద్యురాలు. గత సంవత్సరం పీజీ కోటాని గవర్నమెంట్ తగ్గించడం జరిగింది. ముప్పై శాతం ఉండేది ఇరవై శాతంకి తీసుకొచ్చింది. దానికోసం మేము గత సంవత్సరం కూడాను ఇలాగ సమ్మెకి దిగితే అది ఇరవై శాతానికి వచ్చింది. ఈ సంవత్సరం అది ఇంకా కుదిస్తూ పదిహేను శాతంకి సెవెన్ క్లినికల్ బ్రాంచెస్ మాత్రమే ఇవ్వడం జరిగింది. దానికి దానికోసం మేము గత సంవత్సరం నుంచి కంటిన్యూస్గా మేము కూడా గవర్నమెంట్తో మాట్లాడడం, దీనికోసం అడగడం మా యూనియన్ తరఫున జరుగుతుంది. ప్రతిసారి చూస్తాం చూస్తామని తోసుకొచ్చారు కానీ మాకు జరిగింది ఏమీ లేదు. ఇప్పుడు ఆ పదిహేను శాతం ఏడు క్లినికల్ సీట్లు ఇస్తామని.